Hi friends, welcome to our channel. ఈరోజు నేను రెండు వేల ఇరవై ఐదులో తమిళ్ లాంగ్వేజ్లో రిలీజ్ అయినటువంటి ఒక యాక్షన్ రొమాంటిక్ డ్రామా మూవీ స్టోరీని ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. అదే సూర్య నటించినటువంటి Retro movie. Now let start our video. Open చేస్తే మూవీ స్టార్టింగ్లో పంతొమ్మిది వందల అరవైలో తూత్తుకూడి అనే ప్రాంతంలో వీసీ కార్పొరేషన్ మైనింగ్లో చాలా ఇల్లీగల్ బిజినెస్లు చేస్తూ ఉంటారు. కట్ చేస్తే తిలక్ అనే ఒక పెద్ద రౌడీకి పెళ్ళయ్యి పది సంవత్సరాలు అయి ఉంటుంది. అయినప్పటికీ తనకి పిల్లలు పుట్టి ఉండకపోవడంతో తను వెంటనే తన వైఫ్తో దగ్గరలో ఉన్న కృష్ణుడి భగవాన్ దగ్గరికి వెళ్లి పూజలు చేసి ఇంటికి వెళుతూ ఉంటారు. అలా వాళ్ళు ఇంటికి తిరిగి వెళుతూ ఉండగా సడన్ గా వాళ్ళకి ఏదో ఒక సౌండ్ వినిపిస్తుంది. దాంతో తిలక్ వెంటనే అక్కడికి వెళ్లి చూడగా అక్కడ ఒక వ్యక్తి చనిపోయి ఉంటాడు. ఆ చనిపోయిన వ్యక్తి ఒడిలోనే ఒక చిన్న బాబు కూడా ఉంటాడు. దాన్ని చూసినటువంటి తిలక్ వైఫ్ మాత్రం మనకి పిల్లలు లేరని చెప్పి ఆ కృష్ణ భగవానుడే ఈ బాబుని మనకి ఇచ్చినట్లుగా ఉన్నాడు అని ఆ బాబుని తనతో పాటు తీసుకుని ఇంటికి వస్తుంది. వెంటనే తిలక్ వైఫ్ ఆ బాబుకి నామకరణం చేయడం కోసం ఏర్పాట్లు చేయమని చెప్తుంది. అయితే తిలక్ మాత్రం ఆ బాబు ఎవరో, ఏ కులానికి చెందినవాడో, ఏ మతానికి చెందినవాడో అని ఆలోచిస్తూ అయిష్టంగానే తన వైఫ్ చెప్పినందుకు ఆ బాబుకి నామకరణం చేయడానికి ఏర్పాట్లు చేస్తాడు. అక్కడికి వచ్చిన పంతులు కూడా ఆ తిలక్ని చూసి ఈ బాబు వల్ల నీకు చాలా కలిసి వస్తుంది అని చెప్తూ ఉంటాడు. అయినప్పటికీ తిలక్ మాత్రం చాలా అయిష్టంగానే ఉంటాడు. ఆ తర్వాత ఆ బాబుకి పరివేల్ కన్నన్ అనే ఒక నేముని కూడా పెడతారు. ఆ కన్నన్ బాబు మీద మాత్రం ఒక పుట్టుమచ్చ ఉంటుంది. అది చూడ్డానికి అచ్చం కృష్ణుని భగవాన్ కిరీటంలో ఉన్న నెమలీక లాగానే ఉంటుంది. కట్ చేస్తే పది సంవత్సరాల తర్వాత ఆ కన్నన్ అమ్మకి ఆరోగ్యం బాగా పాడయ్యి సీరియస్ గా ఉంటుంది. అప్పుడు ఆ కన్నన్ అమ్మ కన్నన్ని తన దగ్గరికి పిలిచి, నీకు నేను ఒక నిజం చెప్పాలి, నువ్వు నిజానికి నా కన్న కొడుకువి కాదు, మాకు పిల్లలు పుట్టలేదు అని కృష్ణుడి గుడికి వెళ్ళి వస్తూ ఉండగా నువ్వు దొరికావు అని నిజం చెప్తుంది. అలాగే కన్నన్ అమ్మ కన్నన్ని చూసి, నువ్వు మాకు దొరికిన తర్వాత నేను చాలా ఆనందంగా ఉన్నాను, కానీ నేను నీ దగ్గర చూడంది నువ్వు ఇంతవరకు ఎప్పుడూ కూడా నవ్వలేదు, నువ్వు ఒకసారి నవ్వితే బాగుంటావు అని చెప్పి కన్నన్ అమ్మ చనిపోతుంది. దాంతో కన్నన్ అమ్మ అస్థికల్ని కాశీలో కలపడం కోసం కాశీకి వచ్చి ఉంటాడు. అక్కడికి వచ్చి కన్నన్ చాలా బాధపడుతూ ఉండగా కన్నన్ దగ్గరికి రుక్మిణి అనే ఒక అమ్మాయి వచ్చి తనను తాను పరిచయం చేసుకుని, నా పేరు రుక్మిణి, నువ్వెందుకు ఇంతలా బాధపడుతున్నావు, మీ అమ్మగారు చనిపోయారని బాధపడుతున్నావా, జరిగిందేదో జరిగిపోయింది, ధైర్యంగా ఉండు, నువ్వు ఒకసారి నవ్వితే చాలా బాగుంటావు అని చెప్తుంది. మరోపక్క తిలక్ మాత్రం తన భార్య అస్థికల్ని కాశీలో కలిపి అక్కడి నుంచి ఇంటికి వస్తూ వస్తూ రెండవ పెళ్లి చేసుకోవాలి అని అనుకుంటూ ఉంటాడు. సరిగ్గా అదే సమయంలో తిలక్ను చంపడానికి నలుగురు వ్యక్తులు అక్కడికి వస్తారు. దాంతో కన్నన్ వెంటనే ఆ నలుగురు వ్యక్తుల్ని కూడా కొట్టి తిలక్ని కాపాడడంతో తిలక్ వెంటనే కన్నన్ దగ్గరికి వెళ్లి నానా నా ప్రాణాలు కాపాడావు అంటూ తిలక్ ఆ కన్నన్ని కౌగులించుకుంటాడు. దాంతో కన్నన్ కూడా చాలా హ్యాపీగా ఉంటాడు. కట్ చేస్తే పంతొమ్మిది వందల తొంభై మూడులో ఆఫ్రికా దేశంలో ఒక గూడ్స్ రైల్ని చూపిస్తారు. ఆ ట్రైన్ ని ఆఫ్రికాలో ఉన్న కొంతమంది రౌడీలు ఆపి అందులో ఉన్న ఒక పెట్టెని ఓపెన్ చేస్తారు. నిజానికి అందులో గోల్డ్ ఫిష్ ఉంటుంది అని ఆ బాక్స్ ని ఓపెన్ చేసి చూడగా అందులో గోల్డ్ ఫిష్ మాత్రం ఉండదు. దాంతో ఆ నలుగురు రౌడీలు కూడా షాక్ అయ్యి అక్కడి నుంచి వెళ్లిపోతారు. కట్ చేస్తే చాలా సంవత్సరాల తర్వాత తిలక్ మళ్ళీ రెండవ పెళ్లి చేసుకుని ఉంటాడు. తన రెండవ భార్యకి ఒక కొడుకు కూడా పుట్టి ఉంటాడు. ఒకరోజు ఆ తిలక్ బాగా రెడీ అయ్యి ఎక్కడికో వెళుతూ ఉండగా తన రెండవ భార్య తిలక్ను చూసి మాట్లాడుతూ ఎక్కడికి వెళుతున్నావు అని అడుగుతుంది. తిలక్ చాలా బాగా రెడీ అవుతూ చాలా ఆనందంగా తన రెండవ భార్యను చూసి ఈరోజు నా కొడుకు కన్నన్ పెళ్లి ఉంది, అక్కడికే వెళుతున్నాను అని చాలా ఆనందంగా తన గ్యాంగ్లోని వాళ్ళని కూడా తీసుకుని అక్కడికి బయలుదేరి వెళ్తాడు. కట్ చేస్తే మరో పక్క కన్నన్ తన గ్యాంగ్లోని వాళ్ళందరినీ కూడా సమావేశపరిచి వాళ్ళతో మాట్లాడుతూ నాకు ఈరోజు పెళ్లి జరగబోతుంది, నేను పెళ్లి చేసుకోబోయే అమ్మాయికి నేను మాటిచ్చాను, ఇక మీదట నేను ఈ గొడవలు చెయ్యను, మీరు కూడా ఇక మీదట ఈ గొడవలు చెయ్యకండి, కాదని నా మాట వినకుండా మీలో ఎవరైనా గొడవలు చేస్తే నా గురించి మీకు తెలుసు కదా అని వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. ఇక్కడే మనకు ఆ కన్నన్ లవ్ స్టోరీని కూడా చూపించడం జరుగుతుంది. కొన్ని సంవత్సరాల క్రితం కన్నన్ తన కుక్కని ఒక వెటర్నరీ హాస్పిటల్కి తీసుకుని వెళ్తాడు. అక్కడ వెటర్నరీ డాక్టర్ గా రుక్మిణి వర్క్ చేస్తూ ఉంటుంది. ఆ సమయంలోనే ఆ కుక్క కన్నన్ షర్టు మీద యూరిన్ కి వెళ్తుంది. దాంతో కన్నన్ వెంటనే తన షర్ట్ ని తీసి ఆ కుక్కకి ట్రీట్మెంట్ చేయిస్తూ ఉంటాడు. అప్పుడే రుక్మిణి కన్నన్ బాడీ మీద ఉన్న పుట్టుమచ్చను చూడగానే తనకి గతం గుర్తుకు వస్తుంది. నిజానికి ఈ రుక్మిణి పది సంవత్సరాల వయసు అప్పుడే కాశీలో ఈ కన్నన్ని కలిసి ఉంటుంది. నిజానికి ఆ రోజు రుక్మిణి కన్నన్ని ఎలా కలిసి ఉంటుంది అంటే రుక్మిణి వాళ్ళ అమ్మ కూడా అక్కడ చనిపోయి ఉంటుంది. కానీ తనకి తలకొరువు పెట్టడానికి ఎవ్వరూ ఉండరు. రుక్మిణి వాళ్ళ నాన్న మాత్రం ఫుల్లుగా తాగి అక్కడే పడిపోయి ఉంటాడు. దాంతో కొంతమంది అక్కడే కూర్చుని ఉన్న కన్నన్ని తీసుకుని వెళ్లి కన్నన్ చేతనే ఆ రుక్మిణి అమ్మకి కన్నన్ చేతుల మీదనే అంత్యక్రియలను జరిపిస్తారు. ఆ సమయంలోనే రుక్మిణి కన్నన్ బాడీ మీద ఉన్న ఆ పుట్టుమచ్చను చూసి ఉంటుంది. అలా గతం గుర్తు తెచ్చుకున్న రుక్మిణి వెంటనే కన్నన్ని చూసి నీ పేరు పరివేల్ కన్నన్ కదా అని అడుగుతుంది. దానికి కన్నన్ అవును అని అంటాడు. దాంతో అప్పటి నుంచి ఇద్దరి మధ్య ఫ్రెండ్షిప్ స్టార్ట్ అయ్యి ప్రేమగా మారుతుంది. అలా ఇద్దరు పెళ్లి చేసుకోవడానికి రెడీ అవ్వగా రుక్మిణి కన్నన్ని చూసి ఒక షరతు పెడుతుంది. నువ్వు పెళ్ళైన తర్వాత నాతో పాటు వచ్చేయాలి, ఈ గొడవలన్నిటికీ కూడా దూరంగా ఉండాలి అంటుంది. దానికి కన్నన్ కూడా ఒప్పుకొని ఇద్దరు పెళ్లి చేసుకోవడానికి రెడీ అయ్యి ఉంటారు.
అదే సమయంలో తిలక్ తన గ్యాంగ్ ని కూడా అక్కడికి తీసుకుని వచ్చి తన కొడుకు కన్నన్ పెళ్లి అవుతుంది అని బాగా ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. కన్నన్ కూడా అక్కడ పార్టీలో డాన్స్ చేస్తూ ఉండగా తిలక్ మనుషులు కన్నన్ దగ్గరికి వచ్చి మీ నాన్న నిన్ను పై డాబా దగ్గరికి తీసుకుని రమ్మన్నాడు అని పిలుస్తారు. దాంతో కన్నన్ వెంటనే పైన ఉన్నటువంటి తిలక్ దగ్గరికి వెళ్ళగా తిలక్ కన్నన్ని చూసి నువ్వు ఆ గోల్డ్ ఫిష్ ని ఎక్కడ దాచిపెట్టావు అని అడుగుతాడు. నిజానికి మూవీ స్టార్టింగ్ లో ఆఫ్రికాలో కొంతమంది రౌడీలు ట్రైన్ ని ఆపి అక్కడ ఒక బాక్స్ ని ఓపెన్ చేశారు కదా. నిజానికి వాళ్ళు అక్కడ ఆ గోల్డ్ ఫిష్ కోసమే వెతికి వెళ్లిపోయి ఉంటారు. ఇప్పుడు వాళ్ళు ఆ గోల్డ్ ఫిష్ ని ఎక్కడ దాచిపెట్టారు అని తిలక్ కి లెటర్ రాసి ఉంటారు. దాంతో తిలక్ వెంటనే ఆ కన్నన్ని చూసి నువ్వు ఆ గోల్డ్ ఫిష్ ని ఎక్కడ దాచిపెట్టావో చెప్పి వెళ్ళి నువ్వు పెళ్లి చేసుకో అని అంటాడు. అయితే కన్నన్ మాత్రం తిలక్ అండ్ గ్యాంగ్ మొత్తాన్ని చూసి ఇప్పుడు ఆ గోల్డ్ ఫిష్ గురించి బయటకు వస్తే మనం అందరం కూడా జైలుకి వెళ్లాల్సి ఉంటుంది, నా లైఫ్ అంతా కూడా జైల్లోనే గడపాల్సి ఉంటుంది, ఆ గోల్డ్ ఫిష్ గురించి బయటికి రాకపోవడమే నీకు నాకు మంచిది అని అంటాడు. అయితే తిలక్ మాత్రం ఆ గోల్డ్ ఫిష్ ఎక్కడ ఉందో చెప్పాలి అని అంటూ ఉంటాడు. కానీ ఆ కన్నన్ మాత్రం గోల్డ్ ఫిష్ ఎక్కడ ఉందో ఆ విషయం చెప్పడు. దాంతో తిలక్ చాలా కోపం తెచ్చుకుని గోల్డ్ ఫిష్ ఎక్కడ ఉందో నేను అడిగినా చెప్పవా అంటూ వెంటనే కన్నన్ పెళ్లి చేసుకోబోయే ఆ రుక్మిణిని చంపడానికి తన దగ్గరికి వెళ్తూ ఉంటాడు. దాంతో కోపం తెచ్చుకున్నటువంటి కన్నన్ వెంటనే అక్కడికి వేగంగా వెళ్లి నాకు కాబోయే భార్య మీదే చెయ్యి చేసుకోబోతున్నావా అంటూ తన తండ్రి చెయ్యినే కట్ చేస్తాడు. అయితే అక్కడ ఉన్న రుక్మిణి మాత్రం ఆ కన్నన్ని చూసి నువ్వు నీ కన్న తండ్రి చెయ్యినే నరికేస్తావా, అయినా మీ ఇద్దరి మధ్య చేతులు నరుక్కోవాల్సినంత పగ ఏముంది, ఇక మీదట నువ్వెప్పుడూ కూడా నన్ను కలవడానికి ప్రయత్నించకు, నేను ఎక్కడ ఉన్నానో కూడా కనీసం వెతకూడదు అని చెప్పి ఆ రుక్మిణి అక్కడి నుంచి కన్నన్ని వదిలేసి వెళ్లిపోతుంది. మరోపక్క తిలక్ మనుషులందరూ కూడా కన్నన్ మీద చాలా కోపంగా ఉంటారు. కట్ చేస్తే ఇక్కడే ప్రకాష్ రాజ్ అనే ఒక పెద్ద పొలిటీషియన్ ని చూపిస్తారు. తనే ఈ ఇల్లీగల్ బిజినెస్ అన్ని కూడా నడిపిస్తూ ఉంటాడు. ఈ ప్రకాష్ రాజ్ ఇల్లీగల్ బిజినెస్ అన్ని కూడా తిలక్కే దగ్గరుండి చూసుకుంటూ ఉంటాడు. మరోపక్క కన్నన్ తిలక్ చేతిని నరకడంతో పోలీసులు తనని అరెస్ట్ చేసి జైలుకి తీసుకుని వెళ్తారు. ఆ తర్వాత తిలక్ వెంటనే జైలు దగ్గరకు వెళ్లి జైలర్ని కలిసి మీరేం చేస్తారో నాకు తెలియదు, ఆ కన్నన్ గోల్డ్ ఫిష్ ని ఎక్కడ దాచిపెట్టాడో ఆ ప్లేస్ ని కనిపెట్టండి, తనని అంత ప్రశాంతంగా ఉండనివ్వద్దు, తనకి ఏ విధంగా అయినా సరే తనని టార్చర్ చేసి ఆ గోల్డ్ ఫిష్ ఎక్కడ ఉందో కనుక్కోండి, కానీ తను మాత్రం ఎట్టి పరిస్థితుల్లో చనిపోకూడదు అని అంటాడు. దాంతో జైలర్ ఆ తిలక్ చెప్పిన విధంగానే ఆ కన్నన్ని రోజు టార్చర్ పెడుతూ ఉంటాడు. అయితే కన్నన్ మాత్రం వీళ్ళు కావాలనే నన్ను కొడుతున్నారు, నేను మాత్రం వీళ్ళని అసలు కొట్టను, అలా కొడితే నేను జీవితాంతం కూడా ఈ జైల్లోనే ఉండే విధంగా వాళ్ళు ప్రయత్నిస్తారు, అలా అయితే నేను నా రుక్మిణిని కలవలేను అని తను మాత్రం వాళ్ళు టార్చర్ పెడుతున్నా చాలా సైలెంట్ గా ఉంటూ బయట ఉన్న తన ఫ్రెండ్స్ ద్వారా రుక్మిణి ఎక్కడికి వెళ్ళిందో కనుక్కునే ప్రయత్నం కూడా చేస్తూ ఉంటాడు.
అయితే ఆ తర్వాత కన్నన్ జైల్లో ఉన్న అధికారులు తనని బాగా ఇబ్బంది పెడుతూ ఉండడంతో వీళ్ళకి ఇలా కాదు, నా రియల్ క్యారెక్టర్ని బయటికి తీసుకురావాలి అని జైల్లో ఉన్న అధికారులని తనని ఇబ్బంది పెడుతున్న వాళ్ళందరినీ కూడా బాగా కొడతాడు. దాంతో జైల్లో ఉన్న ఖైదీల నుంచి అధికారులందరూ కూడా ఆ కన్నన్కి మర్యాదలు చేయడం మొదలు పెడతారు. అలా ఆ జైల్లో ఐదు సంవత్సరాలు గడిచిపోతుంది. ఈ ఐదు సంవత్సరాలు కూడా కన్నన్ ఆ జైల్లో చాలా విద్యన్ని నేర్చుకుంటాడు. అలాగే ఆ రుక్మిణి ఎక్కడ ఉందో తన ఫ్రెండ్స్ ద్వారా వెతికిస్తూ ఉంటాడు. మరోపక్క ప్రకాష్ రాజ్ తిలక్ని పిలిచి, ఇప్పటికే నీకు చాలా రోజులు టైం ఇచ్చాను, ఆ గోల్డ్ ఫిష్ ఎక్కడ ఉందో కనిపెట్టు, నేను ఆ ఆఫ్రికా వాళ్ళ దగ్గర చేతులు కట్టుకుని నిలబడవలసి వస్తుంది, వాళ్ళ దగ్గర నా పరువు పోతుంది, ఈ గోల్డ్ ఫిష్ పేరుతో నువ్వు ఎంత డబ్బులు తిన్నావో నీకు కూడా తెలుసు కదా, త్వరగా అది ఎక్కడ ఉందో కనిపెట్టు అని వార్నింగ్ ఇచ్చి వెళ్తాడు. మరోపక్క జైల్లో ఉన్న కన్నన్కి రుక్మిణి అండమాన్లోని ఒక చిన్న గ్రామంలో క్లినిక్ పెట్టుకుని జీవిస్తుంది అన్న విషయం తెలుస్తుంది. దాంతో కన్నన్ వెంటనే ఆ జైలు నుంచి బయటికి రావాలి అని ఆ జైల్లో గోల్డ్ ఫిష్ కోసం తనని టార్చర్ చేస్తున్న అధికారి దగ్గరికి వెళ్ళి, ఆ గోల్డ్ ఫిష్ ఎక్కడ ఉందో మీకు నేను చెప్తాను, దానికి బదులుగా మీరు నన్ను బయటికి వెళ్ళనివ్వాలి అని డీల్ మాట్లాడుకుంటాడు. దాంతో ఆ పై అధికారులు కూడా ఒప్పుకుంటారు. మరోపక్క కన్నన్ జైలు నుంచి బయటికి రాబోతున్న విషయం తిలక్ తెలిసి ఆ జైలు దగ్గర తన మనుషుల్ని ఉంచుతాడు. కన్నన్ వెంటనే బయటికి రాగా తిలక్ మనుషులు వెంటనే వెళ్లి ఆ కన్నన్ మీద దాడి చేస్తారు. కానీ కన్నన్ వాళ్ళందరినీ కొట్టి అక్కడి నుంచి తప్పించుకుని పారిపోతాడు. ఆ తర్వాత కన్నన్ డైరెక్ట్ గా జైల్లోని ఖైదీలకి బాధను తొలగించడం కోసం ఖైదీల దగ్గరికి వెళ్లి స్మైల్ థెరపీ చేస్తూ ఉండే డాక్టర్ అయినటువంటి జైరామ్ దగ్గరికి వెళ్లి తన గతం మొత్తం ఆ జైరామ్కి చెప్పి, నేను ఇప్పుడు నీ పేరు మీదనే అండమాన్కి వెళ్ళబోతున్నాను, నువ్వు నా కంపౌండర్గా అక్కడికి రావాలి అని అంటాడు. ఆ తర్వాత కన్నన్, జైరామ్ అలాగే కన్నన్ ఫ్రెండ్స్ అందరూ కలిసి ఆ అండమాన్కి బయలుదేరి వెళ్తారు. అలా కన్నన్ అతి కష్టం మీద ఆ అండమాన్కి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి రుక్మిణిని కలిసి, నేను ఇప్పుడు పూర్తిగా మారిపోయాను, నీకోసం ఐదు సంవత్సరాలు జైలు శిక్షణ కూడా అనుభవించి ఇప్పుడు స్మైల్ థెరపిస్ట్ అనే ఐడెంటిటీతో ఇక్కడ వరకు వచ్చాను, నీకోసమే నేను ఇంత దూరం వచ్చాను అని అంటాడు. అయితే ఆ మాటలు విన్న రుక్మిణి మాత్రం ఆ కన్నన్ని చూసి, నువ్వు నన్ను చాలా ఇబ్బంది పెట్టావు, నేను నీతో మాట్లాడాలి అంటే ఈ గ్రామంలో ఉన్న వాళ్ళని నువ్వు ఒకసారి నవ్వించు అని అంటుంది. దాంతో కన్నన్న ఆ గ్రామంలోని ప్రజల్ని నవ్వించడానికి చాలా ప్రయత్నిస్తాడు. కానీ వాళ్ళు మాత్రం నవ్వకుండా ఎప్పుడూ ఏడుపు గొట్టు మొహంతోనే ఉంటారు. ఎందుకంటే ఆ ప్రజలు ఒక బానిసల్లాగా అక్కడ బ్రతుకుతూ ఉంటారు. నిజానికి ఆ గ్రామాన్నే కాకుండా ఆ అండమాన్ మొత్తాన్ని కూడా రాజువేల్ అనే ఒక వ్యక్తి తన కంట్రోల్లో పెట్టుకుని బ్రిటిష్ కాలం నుంచి కూడా రబ్బర్ తోటల్లో రబ్బర్ తీయడానికి ఆ గ్రామ ప్రజలందరినీ కూడా బానిసలుగా మార్చి తన కంట్రోల్లో పెట్టుకుని ఉంటాడు. అదే సమయంలో రుక్మిణి ఈ కన్నన్ పూర్తిగా మారిపోయినట్లుగా ఉన్నాడు, అతనితో సంతోషంగా ఉండొచ్చు అని అనుకుంటూ ఉంటుంది. అదే సమయంలో తిలక్కి రుక్మిణి అండమాన్లో ఉంది అని తెలుస్తుంది. దాంతో ఆ తిలక్ రుక్మిణి అక్కడ ఉంది అంటే ఖచ్చితంగా కన్నన్ కూడా అక్కడే ఉండి ఉంటాడు అని అనుకుంటూ ఉంటాడు.
ఇక్కడే మనకు ఈ మూవీలో మెయిన్ విలన్ ని చూపించడం జరుగుతుంది. తన పేరు కింగ్ వేల్. నిజానికి ఈ కింగ్ వేల్ ఆ రాజు వేల్ కొడుకే అయి ఉంటాడు. ఈ కింగ్ వేల్ ఆ గ్రామంలో ఉన్న బానిసలందరినీ కూడా రెండు గ్రూపులుగా విభజించి వాళ్ళల్లో వాళ్ళకే గొడవలు పెట్టి ఫైట్ చేపిస్తూ ఉంటాడు. దాని ద్వారా వచ్చిన డబ్బులతో ఆ కింగ్ ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న ప్రజలందరూ కూడా ఇక్కడి నుంచి మాకు ఎప్పుడు విముక్తి దొరుకుతుంది, మమ్మల్ని కాపాడడానికి ఎవరో ఒకరు ఇక్కడికి వస్తారు అని ఎదురు చూస్తూ ఉంటారు. ఇక్కడే మనకు ఆ గ్రామంలో ఉన్న ప్రజలు ఏ విధంగా బానిసలుగా మారారో ఆ స్టోరీని చూపించడం జరుగుతుంది. నిజానికి పంతొమ్మిది వందల అరవై నుంచి పంతొమ్మిది వందల తొంభై మధ్య కాలంలో అండమాన్లో ఉన్న గ్రామ ప్రజలందరినీ కూడా రబ్బర్ ఫ్యాక్టరీలో పని ఉంది అని తీసుకుని వచ్చి ఉంటారు. అలా తీసుకువచ్చి వాళ్ళందరినీ కూడా ఎవ్వరూ లేని ఒక ద్వీపంలో బంధించి వాళ్ళ చేత రబ్బర్ పనులు చేయించుకుంటూ బానిసల్లాగా మార్చేసి ఉంటారు. అలా బానిసత్వం జీవితాన్ని గడుపుతున్నప్పటికీ ఆ బానిసలందరూ కూడా డబ్బులు పోగు చేసుకుని ఒక మునేశ్వరుని గుడి కూడా కట్టి ఉంటారు. అయితే ఆ గుడిలో ఒక బంగారపు త్రిశూలాన్ని పెట్టించాలి అని దాన్ని రెడీ చేసి ఉంటారు. అయితే ఆ ప్లేస్ కి రాజువేలే ఒక కింగ్ కాబట్టి తను నేనే ఆ బంగారపు శూలాన్ని గుడిలో పెడతాను అని ఆ శూలాన్ని తీసుకుని గుడి దగ్గరికి వస్తూ ఉంటాడు. అయితే దేవుడు మాత్రం ఆ రాజువేల్ని ఆ త్రిశూలం అక్కడ పెట్టనివ్వకుండా చాలా రకాల ఇబ్బందులు పెడుతూ ఉంటాడు. అది గమనించిన ఆ బానిసలందరూ కూడా ఖచ్చితంగా ఇది ఆ కృష్ణుడు భగవాని వంశానికి సంబంధించిన వాళ్లే పెట్టాలి అని అనుకుంటూ ఉంటారు. దాంతో రాజువేలు మాత్రం నేనే ఇక్కడ ఆ త్రిశూలాన్ని పెట్టాలి, ఆ శ్రీకృష్ణ భగవాను వంశానికి సంబంధించిన ఎవరూ కూడా ఆ త్రిశూలాన్ని ఇక్కడ పెట్టకూడదు అని ఆ కృష్ణ భగవాను వంశానికి సంబంధించిన వాళ్ళందరినీ కూడా చంపేస్తూ ఆ శ్రీకృష్ణ భగవాను వంశంలో పుట్టిన పిల్లలందరినీ కూడా చంపేస్తూ ఉంటాడు. స్టోరీ ప్రజెంట్కి వస్తుంది. అప్పుడే కింగ్ వేల్కి ఈ కన్నన్ గురించి పూర్తిగా వివరాలన్నీ కూడా తెలుస్తాయి. ఈ కన్నన్ కావాలనే తను ప్రేమిస్తున్న ఆ రుక్మిణి ముందు అమాయకుల్లాగా మంచివాళ్లాగా నటిస్తున్నాడు అని వెంటనే ఆ కింగ్ వేల్ ఆ కన్నన్ని రుక్మిణి దగ్గరకు తీసుకుని వెళ్లి తనని బాగా రెచ్చగొట్టే విధంగా మాట్లాడతాడు. దాంతో కన్నన్ చాలా కోపం తెచ్చుకుని అక్కడ ఉన్న వాళ్ళందరినీ కొట్టి ఒక విధ్వంసమే సృష్టిస్తాడు. దాన్ని చూసినటువంటి రుక్మిణి ఈ కన్నన్ ఏమీ మారలేదు అని చెప్పి కన్నన్ మీద కోప్పడి అక్కడి నుంచి వెళ్లిపోతుంది. అయితే ఆ తర్వాత కింగ్ వేల్ కన్నన్తో ఫ్రెండ్షిప్ చేయడం, తనతో చాలా క్లోజ్గా ఉండడం చూసినటువంటి రాజ్వేల్ కింగ్ వేల్ని చూసి అసలు నువ్వెందుకు వాడికి క్లోజ్గా ఉంటున్నావు, వాడితో ఎందుకు ఫ్రెండ్షిప్ చేస్తున్నావు అని అడుగుతాడు. దాంతో కింగ్ వేల్ వెంటనే తన ఫాదర్ రాజ్వేల్ని చూసి దానికి కారణం ఉంది, ఇదంతా కూడా నేను ఆ గోల్డ్ ఫిష్ కోసమే చేస్తున్నాను. ఆ గోల్డ్ ఫిష్ గురించి కన్నన్ గురించి వెతుకుతున్నటువంటి తన తండ్రి అయినటువంటి తిలక్కే నాకు చెప్పాడు, అందుకే నేను తనతో ఫ్రెండ్షిప్ చేస్తున్నాను అని అంటాడు. కట్ చేస్తే కన్నన్ ఆ రోజు సాయంత్రం బీచ్ లో మందు తాగి వెళుతూ ఉండగా తన మీద ఎవరో దాడి చేయడానికి వస్తారు. కన్నన్ మత్తులో ఉండడంతో తనను తాను కాపాడుకోవడానికి సముద్రంలో దూకేస్తాడు. ఆ సమయంలోనే కన్నన్కి తన అమ్మ మాటలు వినిపిస్తూ నువ్వు ఇప్పటికే ఆ గ్రామ ప్రజల్ని కాపాడగలవు, నీలో ఆ శక్తి ఉంది అని అంటూ ఉంటుంది. ఆ మాటలు విన్న కన్నన్ చాలా కోపంగా బయటకు వచ్చి షర్ట్ తీసి నన్నే చంపడానికి వస్తారా అంటూ అక్కడ ఉన్న జనాల ముందు నిలబడతాడు. నిజానికి అక్కడ ఆ గ్రామంలో ఉన్న బానిసలు అందరూ ఉంటారు. వాళ్ళందరూ కూడా షర్టు తీసి ఉన్నటువంటి ఆ కన్నన్ని చూసి, అలాగే కన్నన్ బాడీ మీద ఉన్న పుట్టు మచ్చను చూసి సడన్ గా వాళ్ళందరూ కూడా కన్నన్కి దండాలు పెడుతూ తన ముందు కాళ్ళు మీద కూర్చుంటారు. వాళ్ళందరూ కూడా కన్నన్ని ఒక దేవుళ్లాగా ట్రీట్ చేయడం మొదలు పెడతారు. ఇక్కడే స్టోరీ గతానికి వెళ్తుంది. నిజానికి అండమాన్లో ఉన్న ఒక దంపతులకి ఈ కన్నన్ జన్మించి ఉంటాడు. పుట్టుకతోనే ఈ కన్నన్ బాడీ మీద ఆ శ్రీకృష్ణ పరమాత్మ కిరీటంలో ఉన్నటువంటి నెమలికలు పుట్టుమచ్చగా ఉంటాయి. అయితే ఈ విషయం ఆ రాజుపాలకి తెలిస్తే ఎక్కడ చంపేస్తారో అని భయపడిపోయి వెంటనే కన్నన్ని తీసుకుని వెళ్లి ఒక సీక్రెట్ ప్లేస్ లో దాచి ఉంటారు. ఆ తర్వాత రాజుపాల్ తిరిగి వెళ్లిపోయిన తర్వాత అక్కడికి వెళ్లి చూడగా అక్కడ ఈ కన్నన్ కనిపించడు. మరోపక్క అదే సమయంలో తిలక్ మరియు తన వైఫ్ వాళ్ళకి పిల్లలు పుట్టడం లేదు అని దగ్గరలో ఉన్న శ్రీకృష్ణుని గుడి దగ్గరికి వెళ్ళి అక్కడి నుంచి తిరిగి ఇంటికి వెళ్లే సమయంలోనే అక్కడ చనిపోయి ఉన్న ఒక వ్యక్తి దగ్గర ఈ కన్నన్ వాళ్ళకు దొరికి ఉంటాడు. స్టోరీ ప్రజెంట్కి వస్తుంది. అలా తన గతం తెలుసుకున్న కన్నన్ ఎలాగైనా ఈ గ్రామంలోని ప్రజలందరినీ కాపాడాలి అనుకుంటూ ఉంటాడు. సరిగ్గా అదే సమయంలో తిలక్ ఆ రుక్మిణిని కిడ్నాప్ చేసి నాకు ఆ గోల్డ్ ఫిష్ ఎక్కడ ఉందో చెప్పు, లేదంటే నేను ఈ రుక్మిణిని చంపేస్తాను అని బెదిరిస్తూ ఉంటాడు. కన్నన్ వెంటనే రుక్మిణిని కాపాడి అక్కడి నుంచి డైరెక్ట్ గా రాజువేల్ దగ్గరికి వచ్చి నేను ఇంతకాలం ఎవరి కోసం ఎదురు చూస్తున్నానో మీకు తెలుసా అంటూ ఒక ట్విస్ట్ రివీల్ చేస్తాడు. కన్నన్ ఆ రాజువేల్ని చూసి నేను ఇంతకాలం ఎదురు చూస్తున్నది నీ కోసమే అని అంటాడు. దాంతో ఆ రాజువేల్ చాలా ఆశ్చర్యపడుతూ ఉండగా కన్నన్ వెంటనే ఆ రాజువేల్ కొడుకు కింగ్ వేల్ని కొట్టి వెంటనే ఆ రాజువేల్ని చంపడానికి కన్నన్ అలాగే ఆ గ్రామంలోని అందరూ కూడా ముందుకు వస్తూ ఉంటారు. అది గమనించిన రాజువేల్ వెంటనే ఈ బానిసల చేతుల్లో నేను చావడం ఏమిటి అని తన దగ్గర ఉన్న గన్నుతో తనని తాను షూట్ చేసుకుని చనిపోతాడు. ఆ తర్వాత కన్నన్ వెంటనే ఆ దీవిలో బానిసలుగా ఉన్న వాళ్ళందరినీ కూడా అండమానికి తీసుకుని వస్తాడు. ప్రజలందరూ కూడా చాలా ఆనందంగా ఉంటారు. రుక్మిణి కూడా ఆ కన్నన్ని చూసి ఈ కన్నన్ చాలా మంచి పని చేశాడు అనుకుంటూ ఉంటుంది. సరిగ్గా అదే సమయంలో వాళ్ళకి తిలక్ మరియు కింగ్వేల్ కలిసిపోయి కన్నన్ని చంపడానికి వస్తున్నాడు అని తెలుస్తుంది. ఆ విషయం తెలుసుకున్న కన్నన్ వెంటనే అక్కడ ఉన్న ప్రజలందరినీ చూసి వాళ్ళు దేనికోసం ఇక్కడికి వస్తున్నారో నాకు బాగా తెలుసు, నేను మాత్రం ఇక మీదట ఎటువంటి గొడవలో చెయ్యను, ఎటువంటి దాదాగిరి చెయ్యను అని అంటూ ఉంటాడు. మరోపక్క తిలక్ మరియు ఆ కింగ్వేల్ ఇద్దరూ కూడా ఆ కన్నన్ని చంపడానికి వస్తూ ఉండడంతో అక్కడ ఉన్న ప్రజలందరూ కూడా అసలు కన్నన్ ఎటువంటి రౌడీయిజం చేయకుండా వాళ్ళ నుంచి ఈ ప్రజల్ని ఎలా కాపాడగలడు అని అనుకుంటూ ఉంటారు. అదే సమయంలో అక్కడికి తిలక్ మరియు కింగ్వేల్ మనుషులందరూ కూడా పెద్ద పెద్ద గన్స్ తీసుకుని వస్తారు. ఇక ట్విస్ట్ ఏమిటి అంటే ఆ కన్నన్ కూడా తన దగ్గర ఒక రాకెట్ లాంచర్ ని పట్టుకుని ఉంటాడు. నిజానికి ఇక్కడ గోల్డ్ ఫిష్ అంటే అది చేప కాదు, అది ఒక రాకెట్ లాంచరే అయి ఉంటుంది. వాళ్ళు గోల్డ్ ఫిష్ రాకెట్ లాంచర్ ని ఇండియాలో తయారు చేసి ఇండియన్ గవర్నమెంట్ కి తెలియకుండానే ఇతర దేశాలకి ఎక్స్పోర్ట్ చెయ్యాలి అనుకుంటూ ఉంటారు. అలా కన్నన్ ఆ రాకెట్ లాంచర్ ని పట్టుకుని ఉండగా అక్కడ ఉన్న బానిసలు అందరూ కూడా చాలా రకరకాల తుపాకీలు పట్టుకుని ఉంటారు. ఇదంతా చూసినటువంటి తిలక్ మరియు తన రౌడీలు, అలాగే కింగ్ వేల్ మరియు తన రౌడీలు అందరూ కూడా భయపడిపోయి వెంటనే మోకాళ్ళ మీద కూర్చుని సరెండర్ అయిపోతారు. దాన్ని చూసిన బానిసలు ఒక్కసారిగా నవ్వడం మొదలు పెడతారు. ఇదంతా చూస్తున్నటువంటి రుక్మిణి ఆ గ్రామ ప్రజలు నవ్వడం చూసి ఇప్పుడే వాళ్ళకి నిజమైన స్వేచ్ఛ దొరికింది అని వెంటనే తను వెళ్లి కన్నన్ని కౌగిలించుకుంటుంది. ఆ తర్వాత కన్నన్ మరియు రుక్మిణికి పెళ్లి జరుగుతూ ఉండగా అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా చాలా హ్యాపీగా ఉంటారు. అయితే ఆ కన్నన్ ఫాదర్ అయినటువంటి తిలక్ మాత్రం చాలా సైలెంట్ గా ఉంటాడు. అది చూసినటువంటి కన్నన్ వెంటనే నేను ఇప్పుడే తిలక్ని నవ్విస్తాను అని తిలక్ దగ్గరికి వెళ్ళి నేను నీకు ఒక జోక్ చెప్తాను విను అని, ఇంతకు ముందు మీరు నన్ను చంపడానికి వచ్చినప్పుడు ఈ గ్రామ ప్రజల చేతిలో ఉన్న గన్స్ అన్నీ కూడా డమ్మీ గన్స్, కేవలం నా దగ్గర ఉన్నది మాత్రమే ఒరిజినల్ అని అంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న గ్రామ ప్రజలందరూ కూడా గట్టిగా నవ్వడం మొదలు పెడతారు. అక్కడతో ఈ మూవీ కూడా అయిపోతుంది. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఒక చిన్న కామెంట్ చేస్తే మాకు నెక్స్ట్ వీడియో చేయడానికి ఎంకరేజింగ్గా ఉంటుంది. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. జై హింద్.